రెండు రోజుల క్రితం జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో నెల్లూరు కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్ ఎన్నిక, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండు వైస్ చైర్పర్సన్ల ఎన్నికకి సంబంధించి గత రెండు రోజులుగా అటు మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు, ప్రస్తుత శాసన మండలి సభ్యులు నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఇతర కొంతమంది చోటా నాయకులు కావచ్చు, అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ, వారితో పాటు జిల్లా ప్రజానీకానికి అందరికీ కొన్ని విషయాలు తెలియపరచుకుంటున్నాం. మేమందరం ఎవరైతే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండి మేము డిప్యూటీ మేయర్గా నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అటు సోదరి తహసీన్ గారిని కానీ, బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు మున్సిపల్ చైర్పర్సన్లు కానీ మేము ఎన్నుకున్నాం. ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన దానికి వారి వారి ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలా, అభివృద్ధి చేయాలంటే అధికార పార్టీ సహాయ సహకారాలు ఉండాలా. కాబట్టి కొంతమంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎన్నికలకు ముందే ఈ పార్టీతో విసిగెత్తిపోయి మాలాంటి వాళ్ళు కొంతమంది ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరాం. కొంతమంది కార్పొరేటర్లు, కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వారి ప్రాంతాల అభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీకు శక్తి లేక, కౌన్సిలర్ని కాపా కాపాడుకోలేక, కార్పొరేటర్ని కాపాడుకోలేక మీ మీ నాయకత్వ లోపంతో ఎదుటి వారి మీద అభాండాలు వేస్తున్నారు, అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. అలా చేస్తాం, ఇలా చేస్తాం, కేరళ హైకోర్టు తీర్పు, పెద్దల గోవర్ధన్ రెడ్డి గారు అటు బుచ్చిరెడ్డిపాలెంలో కావచ్చు, నెల్లూరులో కావచ్చు, మాటకు ముందు రాజ్యాంగం పదో షెడ్యూలు కేరళ హైకోర్టు కాగితం ఒకటి తీసుకొని, ఇదిగో కాగితం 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 అని చెప్పి చూపిస్తా, ఆయన పక్కన ఇటు పక్కన చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే నవ్వుకుంటూ, ఇటు పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నవ్వుకుంటూ మాట్లాడుతా ఉన్న సందర్భం నేను చూశాం. అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, మేమైనా కార్పొరేటర్లం, మేమైనా కౌన్సిలర్లం, లేదా ఇప్పుడు డిప్యూటీ మేయర్లు అయ్యాం. నేనైతే ఎన్నికలకు ముందే గతంలోనే డిప్యూటీ మేయర్గా ఉన్నా. మా స్థాయితో పోలిస్తే నీ పక్కన కూర్చొని ఉన్నటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ శాసనసభ్యులు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరపున శాసనసభ్యుడిగా ఎన్నికై రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక ఆనాటి కాంగ్రెస్ పార్టీతో జత కలిసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావే, ఇది ఎంతవరకు సబబు అని అడుగుతున్నా.
మంత్రివర్యులు చోటా నాయకుడు కూడా మాట్లాడాయా, నేను చోటా నాయకుడిని, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రత్యేక ఎలక్షన్లో ఉండా, తొంభై నాలుగులో ఎంపీటీసీ అయ్యా, ఆ రోజు వచ్చేసి మండల వైస్ ప్రెసిడెంట్ అయ్యా, ఆ రోజు నిత్యం ప్రజల్లోనే ఉంటున్నా, ఎంపీటీసీ అయ్యా, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ అయ్యా, డీసీఎంఏ చైర్మన్ అయ్యా, ఏఎంసీ డైరెక్టర్గా ఉన్నా, పార్టీకి వివిధ పదవుల్లో పనిచేసాం. కానీ నిజాయితీగా ఉండేది అయితే తెలుసు. ఏ పార్టీ కంటే ఆ పార్టీకి పోయే పరిస్థితి కాదు, ఏ పార్టీకి ఆ పార్టీ పోయామంటే ఈ పార్టీకి వెళ్ళిపోయి ఉండాలి. చోటా నాయకులు అయినా కొద్దిగా గౌరవంగా బతికేటువంటి నాయకులు అని మా స్నేహితులైనటువంటి రూప్ కుమార్ యాదవ్ వచ్చినప్పుడు మీ యొక్క ఫిరాయింపు చట్టం గురించి మాట్లాడుతూ స్థానిక సంస్థలకి సంబంధించిన ఫిరాయింపుల చట్టం వర్తిస్తుంది అన్నాడు. ఫిరాయింపు చట్టం అనేది స్థానిక సంస్థలకైనా మరి దేనికైనా ఒకటే అని చెప్పి గతంలో ఇటీవల మరి కేరళ కోర్టు కేరళ కోర్టు కేరళ కోర్టు ఇచ్చింది నిజమే. దాంట్లో స్థానిక సంస్థలను ఎక్కడా పాలనలో ఏదైతే పార్టీని వ్యతిరేకించేసి పార్టీ మారేటప్పుడు ఏ పార్టీ తరఫున మీరు పోటీ చేశారో ఆ పార్టీకి రిజైన్ చేయండి, మీ పదవులకు రిజైన్ చేసి మళ్ళా పోటీ చేసి గెలుచుకున్న తర్వాతే మీరు దానికి అర్హులవుతారని చెప్పి ఇచ్చింది. అంతేగాని దీంట్లో ఇచ్చిందంటే అమెండ్మెంట్ ఆఫ్ the tenth షెడ్యూల్లో ప్రకారం ఏదైతే ఫిరాయింపు చట్టంలో ఉండదో పారాగ్రాఫ్ త్రీని కూడా paragraph three shall be omitted అని కూడా ఆ యొక్క దాంట్లో ఇవ్వటం జరిగింది. అంటే ఏదైతే ఫిరాయింపు చట్టం గురించి ఇచ్చారో దాన్ని మరి సవరిస్తూ టెన్త్ షెడ్యూల్ అమెండ్మెంట్ ప్రకారం మూడో పేరాలో ఉన్నట్టు దాన్ని ఒమిట్ చేస్తామని కూడా ఇచ్చినారు. ఇది కూడా దయచేసి మా గౌరవ మిత్రులు గారు, డిప్యూటీ మేయర్ గారు ఇవన్నీ గమనించాలి. మాట్లాడే ముందు దయచేసి మనం ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో గెలిచినా కూడా ఒకసారి ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. మరి గుర్తు పెట్టుకున్నప్పుడే కనీసం ప్రజలు కూడా గమనిస్తారు, నిజమే కదా ఈయన ఈ పార్టీ గురించి మాట్లాడుతున్నాడు, మనం మనం వేసింది ఫ్యాన్కి వేసాం కదా ఓటు, మరి ఈయన ఏందో సైకిల్ ఎక్కుతా ఉన్నాడు, ఈయన సైకిల్ గురించి మాట్లాడుతుంది. ప్రజలు ఆల్రెడీ ఇప్పుడు కూడా డిస్కషన్లో ఉన్నది. ప్రజలు ఎవరేం కూడా ఏ పార్టీ తరఫున ఓటేసాం అనేది మర్చిపోయే పరిస్థితిలో కాదు. మీరేదో సంక్షేమం అందిస్తాం, మీ ఇంటి ముందుకే సంక్షేమాలను వస్తాయని చెప్పేసి అబద్ధ మాటలు చెప్పి అధికారంలో వచ్చినట్టు కూటమి ప్రభుత్వానికి మీరు మద్దతు పలుకుతూ ఏదైతే నిజాయితీగా పనిచేసినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు అందించాలని ఉద్దేశంతో అందించి ఆ రోజు సుపరిపాలన అందిస్తుంటే ఈ రోజు మీ మీ పరిపాలిస్తున్న పరిపాలన ఎట్టో ఎట్టుందో క్షేత్రస్థాయిలో పోతే ప్రజలే చెప్పారు, ప్రజలే చెప్తారు నాయన. రాబో రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా కానీ మీకు తగిన బుద్ధి బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. నిన్నటి రోజు ఏంటంటే బుచ్చిలో బుచ్చి మండల కన్వీనర్ మరి శాసయ్య గారు పెద్ద మనిషి, ఒకసారి పాపము ఎంపీటీసీగా ఓడిపోయినా, మరొకసారి మరి కౌన్సిలర్గా ఓడిపోయినా, మరి ప్రతిపక్ష పార్టీలో హుందాతనంగా ఉంటూ చాలా చక్కగా ఆ యొక్క మండలంలో ప్రెస్ మీట్ పెట్టినా ఒక్కరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉన్నా కానీ వాళ్ళ వరకు ప్రెస్ మీట్ పెడితే చాలా చక్కగా ఉండేటువంటి వ్యక్తి. ఆయన కూడా నిన్న కొన్ని తప్పిదాలు చేశాడు. మరి ఆయన కూడా మరి అంత కష్టంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష ఉన్నప్పుడు కూడా నేను కన్వీనర్గా ఉన్నా నన్ను ఈరోజు గుర్తించడం లేదు. మరి నేను కూడా ఏదో ఒకటి మాట్లాడకపోతే నేను కూడా ట్రాక్ తప్పే పోయే పరిస్థితి అనే ఉద్దేశంతో మాట్లాడడం తప్పితే దాంట్లో ఏ వాస్తవాలు లేవు. అది ఏదైనా సరే అభివృద్ధి కోసం పోతున్నాం, అభివృద్ధి కోసం పోతున్నాం అంటున్నారు. మరి అభివృద్ధి కోసం పోయే పని అయితే ఇంకా ఇప్పటి వరకు పోవాల్సిన అవసరం లే. గతంలోనే గెలిపించిన వెంటనే కూడా అభివృద్ధి చేస్తారని నమ్ముకుంటే అప్పుడే పోయి ఉండొచ్చు. ఎలక్షన్ల కోసం మరి తాయిలాలు తీసుకొని పోయేటువంటి మీరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కాకాని గోవర్ధన్ గారు మా మాట్లాడే స్థాయి కాదని ఒకసారి మనవి చేసుకుంటూ, మీరు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఒకసారి ఆలోచించుకొని ఏం పెడుతున్నారు, మరి ఎందుకు ఈ రెండు రోజులు ప్రెస్ మీట్ పెట్టారు, జరిగినటువంటి ఎన్నికల్లో ఏదైతే బీఫామ్ని ప్రజెంట్ చేయండి, బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకి మద్దతు ఇవ్వండి, విప్పు జారీ చేసిన వాళ్ళని ఎన్నుకోండి అనే కానీ మా జిల్లా పార్టీ అధ్యక్షుడు కానీ మా మాజీ శాసనసభ్యులు చెప్పారు. కానీ ఇంకేమైనా తప్పిదాలు కానీ తప్పుడు కానీ వ్యవహారం ఏం ప్రవర్తించలేదు. జరిగిన ఎన్నికల ప్రక్రియ శైలిని అన్ని కూడా వీడియోల ద్వారా అయితేనే ఫోటోల ద్వారా మనం చిత్రీకరించాం. అవన్నీ కూడా ఎవరికైతే ఎలక్షన్ ఆఫీసర్లు కూడా అందరూ సమర్పించాం. మాకు తగిన న్యాయం వస్తుందని ఆశ ఆశతో ఉన్నాం. రాని ఎడలు కూడా మేమంతా కూడా న్యాయస్థానాలను ఆశ్రయించి మరి ఏదైతే తప్పిదాలు చేశారో, ఏ పార్టీ నుంచి గెలిచి మళ్ళా వేరే పార్టీకి చేతులు ఎత్తారో వాళ్ళందరి మీద కూడా అనర్హత వేటేయాలని మరి మీ ద్వారా పత్రికా సోదరుల ద్వారా కూడా మనం చేసుకుంటే సెలవు తీసుకుంటా ఉన్నాను.